చేసి నేను చస్తాను. ఈ సర్కస్లో సింహం పులి కూడా నేను చివరిగా భయపడతాయి.
మనం పెళ్లి చేసుకున్నట్టుంది, అదే విషయం. ఎవరిని చేసుకున్నట్టుంది? అది పెద్దవాళ్ళ విషయం, మనకెందుకురా?
కడుపును పుట్టిన బిడ్డవి నువ్వెందుకు భయపడాలి?
నేను చెప్పేది విను డాడీ.
ఏయ్, నువ్వు చెప్పేది నేను వినాలా, నేను చెప్పేది నువ్వు వినాలా?
ఇదిగో అప్పు, నువ్వు అనవసరంగా కలగ చేసుకుంటున్నావు.
ఆఫ్టర్ ఆల్ నువ్వు ఒక చిట్టవి.
నేను చెప్పాల్సింది ఏదో చెప్పాను, తర్వాత నీ ఇష్టం.
చివరిసారిగా అడుగుతున్నాను, పెళ్లి చేసుకుంటావా లేదా?
ఎలాగోలా పో. ఇదిగో అప్పు, నా మాట.
లేదు డాడీ.
నాకొచ్చే కోపానికి నీ గొంతు బితికి చంపేస్తాను.
గురుగారు, గొంతు నన్ను చంపుతారా, తుపాకీతో షూట్ చేస్తారా?
ఎందుకని
గొంతు నలవాలంటే తుపాకీ నా చేతికి ఇచ్చేయండి, అందుకే అడిగాను.
నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఎందుకంటే ఇక్కడ నుంచున్నారు? Get out, all of you get out.
కొంటారా రై, చెప్తున్నారు వెళ్ళండి రా.
That includes you also.
వెళ్ళిపోతాను గురుగారు, కానీ ఒకే ప్రశ్న అడిగేసి వెళ్తాను. ఏ తండ్రైనా సరే కన్ను బిడ్డను తుపాకీతో కాలుస్తానంటాడా?
అంటాడు ఈ తండ్రి అంటాడు. వీళ్ళమ్మ దీన్ని కని పారేసి చచ్చిపోయింది ఏడాది వయసులో. రెండో ఛానల్ చూసుకున్నానా? దీనికోసమే కటిక బ్రహ్మచారిలో బతుకుతున్నాను ఇన్ని సంవత్సరాలు. కానీ నా బిడ్డ నేను చేసుకోమన్న వాడిని పెళ్లి చేసుకోదంట.
చీ, ఇంతేనా? నేను మన పులి గిలి తప్పించుకున్న ఐదారు మందిని చంపేసిందేమో అనుకున్నాను. దీనికి ఇంత కూడా ఎందుకండి?
అప్పు అప్పు నువ్వు ఇలా నన్ను ఓదార్చడానికి ప్రయత్నించకు, మనసులో కుంగి కూలిపోతున్నాను. నేను పెంచిన మృగాలకున్న విశ్వాసం నా బిడ్డకు లేదు.
మృగానికి ఉండే విశ్వాసం రావాలంటే ఏడాది వయసు నుంచి బోన్లో పెట్టి పెంచాల్సింది.
అప్పు
ఏమీ అనుకోకండి, మీరు అలా పెంచారు, చదివించారు. ఒకటా రెండా మూడా నాలుగు వర్షాలు ఎంబీబీఎస్.
అది కాదప్పు, బాగోలేదు.
ఇది అబ్బాయి ఫోటోనా? చండాలంగా ఉన్నాడు, నేనే చేసుకొని వేయండి. మనం ఎలా పెళ్లి చేసుకున్నాను మీరు అనుకున్నారు? అందుకే నేను అనేది ఏమిటంటే,
నువ్వేం చెప్పక్కర్లేదు, నేనేం వినక్కర్లేదు. ఫైనల్గా చెప్తున్నాను, ఒకటి ఇది పెళ్లి ఒప్పుకోవాలి, లేదా దీని ప్రాణం పోవాలి.
అప్పో ఏదేదో నన్నే పోనివ్వండి సార్, నేను ఆత్మహత్య చేసుకుంటాను. ఎక్కడ ట్రిగ్గర్? గురువు గారు మీరే ట్రిగ్గర్ నొక్కండి.
అప్పు నువ్వెందుకు చావాలరా? నువ్వు నా సర్కస్ వారసుడురా.
దీనికేం తక్కువ లేదు. పని కావాలనుకుంటే వారసుడు కొడుకు అంటారు, పని పూర్తి కాగానే సర్కస్ పుట్టోడు బఫ్ఫు నోరు మీరా అని జల్లకాయ కొడతారు. కపట నాటక వేషధారి.
ఇంత చిన్న శరీరంలోంచి ఎంత పెద్ద మాట వచ్చిందిరా?
అయ్యి బాబోయ్, సడన్ గా వచ్చేసిందండి.
నేనా వేషధారిని? అప్పు నిన్ను నా కన్నబిడ్డలా చూశానే. నా తర్వాత ఈ సర్కస్ అంతా నీదేనని చెప్పాను కదరా. ఏనుగు ప్రసవం దగ్గర నుంచి వృత్తి రహస్యాలని నీకు నేర్పించాను కదరా. ఈ లోకం ఏమనుకున్నా సరే నువ్వు నాతో ఉంటావు అనుకున్నాను. అప్పు నువ్వే ఇలా మాట్లాడుతున్నావే.
గురువుగారు ఏడవకండి, మీరు ఏడవకండి, ఏడవకండి, నేను తట్టుకోలేను. అబ్బా, గొంతు కొంచెం చీరపోతేను.
నేను ఎక్కడ వచ్చాను? కొంచెం ఉద్రేకపడ్డాను, గొంతు చేరిపోయింది అంతే.
ఎందుకు
ఎందుకంటే ఏం చెప్పను అప్పు, నేను పోయాక తలకొరివి పెట్టడానికి నేను నా బిడ్డగా పెంచాను. కానీ ఇది
నేనే పంపించేశాను.
ఓహో,
ఏమిటండి మీరు పాపం పోనే
ఇదంతా మొదటి నుంచి నీ ఏర్పట్టనా? నిన్ను
షూట్ చేయలేరు.
నా గురి మీద డౌటా?
కాదు, బుల్లెట్ ఎక్కడుంది?
ఇచ్చేదా?
అప్పు, మెనీ thanks అప్పు.
దేనికి?
నువ్విచ్చిన ధైర్యంతోనే నేను సాహసంగా ఓ నిర్ణయం తీసుకున్నాను.
ఏంటి మను?
నువ్వు కాదని చెప్పవుగా. నువ్వు సరే అంటేనే నా జీవితానికి ఓ దారి దొరుకుతుంది.
అయ్యయ్యో, అయితే సరే, ఓకే.
ఓకే, ఎల్లుండి ఉదయం తొమ్మిది గంటలకి రెడీగా ఉండు. మనిద్దరం రిజిస్టర్ ఆఫీస్కి వెళ్తున్నాం.
రిజిస్టర్ ఆఫీస్కి ఎందుకు?
మనం ఇంతవరకు రిజిస్టర్ని చూడలేదు కదూ, అందుకు.
రండి రండి, టైం అవట్లే.
పెళ్లి చేసుకుపోతున్నావు.
పెళ్ళ
అరవకు. ఏం చెప్తున్నాను?
పెళ్ళి పెళ్లి సంగతి
దొంగ పెళ్లి చేసుకోబోతున్నావు, అందుకే చీకట్లో చెప్తున్నాను.
నిజం చెప్తున్నావా?
షోకి టైం అయింది, ఇంకా ఎంతసేపు రా? ఇప్పుడు విజిల్స్ కొడుతున్నారు, తర్వాత రాళ్లతో కొడతారు. ఇప్పుడు ఇంకా గుర్రానికి పళ్ళు తోగుతున్నాడు చవట సన్నాసి. రే అప్పు, ఇక్కడేం చేస్తున్నావురా? నెక్స్ట్ ఐటమ్ నీదే కదా,
మను పిలి
నేను ఎప్పుడో చెప్పానుగా, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
రా రా. అప్పు ఐటమ్స్ అన్ని రెడీ చేశారా? రే అప్పు రా రా.
అప్పో అప్పో, ఇది నా దగ్గర ఉండడం కన్నా నీ దగ్గర ఉంటేనే మంచిది. లోపల దాచుకో, లోపల దాచుకో.
ఏంటిది?
ఉంగరం.
ఎందుకు?
అయ్యో తినేయక, పెళ్లికి ఉంగరం మార్చుకోవాలి కదా. మాట తప్పవుగా. సరే, ఎల్లుండి ఉదయం తొమ్మిదింటికి. ఇప్పుడే నా అప్పు అనిపించావు.
నువ్వు ఇంత దూరం చెప్పిన తర్వాత నేను నీతో చెప్పాలి. I love మన మనం I love మన
ఏంటి వీడు టెంట్ లోపల వెతుకుతున్నాడు? నెక్స్ట్ ఐటమ్ నీదే కదా, ఇక్కడ ఏంటి పెత్తనాలు చేస్తున్నావు? పో.
I love you, I love you.
అరే.
నేను సరే అని చెప్పడంలోనే తన జీవితం ఆధారపడింది అంది.